హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు వీడియోలో నేను బగారా రైస్ అండ్ చికెన్ చేశాను. ఇంకా చికెన్ వీడియో అయితే ఇందులో పెట్టలేదు. ఓన్లీ బగారా రైస్ ఏ విధంగా చేశాను అనేది మాత్రమే ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాను. దీనికోసం నేను ఒక 5-6 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అయితే కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత గ్యాస్ పైన అయితే గిన్నె పెట్టి నూనె కొంచెం నెయ్యి వేసుకొని వేడైన తర్వాత అందులో మనకు మసాలాలు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే బగారా ఆకు, బగారా పువ్వు, అనాస పువ్వు, కొంచెం సాజీరా ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులో పుదీనా, కొత్తిమీరని అయితే వేసుకొని అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని నేనైతే అవన్నీ వేగేంత వరకు అయితే వేయించుకున్నా. తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఉప్పు అయితే మనము ఆ బగారా రైస్లో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే అన్నము మనం నార్మల్గా అన్నం వండుకునేటప్పుడు కొంచెం వేసుకుంటారు, కానీ మనం ఇందులో స్పైసెస్, మిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి వాటికి సరిపడా కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ గ్లాస్ తోటి అయితే 4 గ్లాసుల బియ్యం తీసుకున్నా. అందుకే నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అంటే 6 గ్లాసుల నీళ్లు తీసుకొని అయితే మరిగించుకొని, మరిగిన తర్వాత అందులో నేను మరిగేటప్పుడు మనము కొంచెము ఉప్పు టేస్ట్ చూసుకోవచ్చు. ఎందుకంటే మనకు అన్నానికి సరిపడా సరిపోయిందా లేదా అని చూసుకొని ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా ఈ గ్లాస్కి 4 గ్లాసులకి 6 గ్లాసుల వాటర్ అయితే పోసేసుకున్నా.
ఇప్పుడైతే గ్యాస్ను మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ అన్ని మరగాలి కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నా. నేను ఇక్కడ కొంచెం తాలింపులో వేసుకున్నా, అలాగే కొంచెము మనము వాటర్ పోసిన తర్వాత మనం మరిగేటప్పుడు అయితే కొంచెం వేసుకోవాలి. ఇంకా నీళ్ళైతే మరుగుతున్నాయి. నేనైతే బియ్యం అయితే ఒక అరగంట ముందే నానబెట్టుకున్నానండి. ఈ బాస్మతి రైస్ కాదు, నార్మల్ బియ్యమే. దీన్ని ఒక 5 నిమిషాలు వదిలేస్తే మనకు వేడి వేడిగా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది.